హాయ్ హలో, నేను మీ తిరుమల అండి. వినాయక చవితి వచ్చేస్తుంది, కుడుములు చేసుకోవాలి, ఉండ్రాళ్ళు చేసుకోవాలి, మాకు రావు ఎలా ఎలా అనుకుంటారు కదా. కొంతమంది ఏమో మాకు పైన మాత్రమే లేయర్ ఉడుకుతుంది, లోపల ఉడకడం లేదంటారు. ఈ విధంగా నేను చూపించిన విధంగా ట్రై చేయండి, లోపల వరకు ఇడ్లీలాగా మొత్తం ఉడికిపోతాయి. నేనైతే ఒక ఫుల్ కప్పు బెల్లం తీసుకున్నానండి. ఫుల్గా తీసుకోవాలి బెల్లం. దీనికి తల్లి తుడిచి అంటాం కదా, అలా అలా 1.5 కప్పు బియ్యపిండి తీసుకోవాలి. 1.5 కప్పు వాటర్ తీసుకోవాలి. ఆ వాటర్ మనం దంచి పెట్టుకున్న బెల్లంలో వేసేసి స్టవ్ మీద పెట్టేయాలి. స్టవ్ మీద పెడితే బాగా తెరులుతుంది. అది తెరిలి బెల్లం అంతా కరుగుతుంది అనమాట. కరిగిన తర్వాత మనము బెల్లంలో డస్ట్ అది ఉంటుంది కదా, ఒకసారి వడకట్టుకుంటే మంచిది, మనకి ఆ ఇసుక అది తగలకుండా ఉంటుంది. చూడండి, నేనైతే ఇలా స్ట్రైనర్తో వడకట్టేసాను. వడకట్టేసిన తర్వాత సేమ్ అదే గిన్నె కొంచెం నీళ్ళు అలా తొలిపి ఆ గిన్నెలోనే పోసి మళ్ళీ స్టవ్ మీద పెట్టేస్తే, ఎలాగో కాగి ఉన్నాయి కాబట్టి ఆ పాకంలో ఈ పిండి 1.5 కప్పు పిండి వేసేసి కలిపేసేయాలి గంటితో. మనం దాన్ని పెద్దవాళ్ళు ఉక్కించడం అంటారు కదా, అలా అన్నమాట. అలా చూడండి ఊరికే ఉడికిపోతుంది. మీరు అప్పుడు కావాలంటే దాంట్లో ఒక్క అర స్పూను నెయ్యి వేసేసుకోండి, చేతికి తగలకుండా ఉంటుంది. మూత పెట్టి పక్కన పెట్టేసామనుకోండి, ఒక 10 నిమిషాలు చల్లారిపోతుంది. ఇప్పుడు మనకి కావాల్సిన షేప్లో కుడుములు ఉండ్రాళ్ళు చేసుకొని మనం ఇడ్లీలు పెట్టుకుంటాం కదా, ఆ ఇడ్లీ పాత్ర గిన్నెల్లో పెట్టేసామనుకోండి అస్సలు అంటుకోదు. ఎందుకంటే మనం చేతికి నెయ్యి రాసుకొని అలా పెట్టామంటే అస్సలు అంటుకోదు. ఇడ్లీ ఉడికినంత ఈజీగా ఉడికిపోతాయండి ఇవి, లోపల వరకు చాలా బాగా ఉడుకుతాయి. మీరు కావాలంటే విజిల్ పెట్టేస్తే 2 విజిల్స్ ఉడికిపోతాయి. లేదు మేము మామూలుగా పెట్టుకుంటామంటే కరెక్ట్గా ఇడ్లీ ఎంతసేపు ఉడకబెడతారో మీరు అంతసేపు చాలు, 10 మినిట్స్ ఉడికిపోతాయి, లోపల వరకు బాగా ఉడుకుతాయి. మనము వినాయక చవితికి మనకు ఒక నియమం ఉందండి, మనము ఆయిల్ ఫుడ్, ఆయిల్తో చేసిన ప్రసాదాలు ఏవి వినాయకుడికి పెట్టము. ఓన్లీ ఆవిరికి ఉడికించిన ప్రసాదాలు మాత్రమే మనం వినాయకుడికి పెడతాము. చూడండి, నేను అలా సర్దేసి దాన్ని కుక్కర్లో పెట్టేశాను. 2 విజిల్స్కి కరెక్ట్గా సరిపోతుంది. ఉడికిపోయిన తర్వాత లోపల వరకు బాగా ఉడుకుతాయండి ఇవి. చూడండి అలా ఉడికిపోయాయి. తీసి ఒక ప్లేట్లో పెట్టేసి దేవుడికి నివేదన చేసేసుకోండి. ఉండ్రాళ్ళు రెడీ అయిపోతాయి. ఇవి లోపల వరకు ఎంత ఈవెన్గా ఉడుకుతాయో ఇవి ఇడ్లీలాగా చాలా బాగుంటాయి. మీరు ఈ విధంగా ట్రై చేయండి. చేసుకోవడం కూడా చాలా సింపుల్గా అయిపోతుంది. లోపల వరకు ఉడికి ఎంత బాగా మెత్తగా ఉంటాయన్నమాట ఇడ్లీలాగా. చూడండి లోపల వరకు ఎలా ఉడికిందో. ఇలా అందరు తప్పకుండా ఈ వినాయక చవితికి ట్రై చేయండి. Thank you.